రాజకీయ కురువృద్ధుడు మరియు బీజేపీ సీనియర్ మోస్ట్ లీడర్ అయిన లాల్ కృష్ణ అద్వానీ, అదే ఎల్కే అద్వానీని భారతరత్న పురస్కారం వరించింది. ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్లో చైర్మన్గా మొదలుపెట్టి సుమారు యాభై ఏడేళ్ల ప్రస్థానం తర్వాత దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాన్ని అద్వానీ అందుకోబోతున్నారు. ఎల్కే అద్వానీ నవంబర్ ఎనిమిదో తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు. కరాచీలో జన్మించిన దేశ విభజన సమయంలో భారత్కు వచ్చి బాంబేలో సెటిల్ అయ్యారు. పద్నాలుగేళ్ల వయసులోనే అద్వానీ ఆర్ఎస్ఎస్లో చేరారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించిన భారతీయ జనసంఘ్లో అనేక కీలక పదవులను అద్వానీ చేపట్టారు. మొట్టమొదటి ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ చైర్మన్గా పదవి చేపట్టిన ఘనత ఆయనదే. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్బై దాకా ఈ పదవిలో ఉన్నారు. డెబ్బైలో తొలిసారి రాజ్యసభకు వెళ్లిన అద్వానీ అక్కడి నుంచి నాలుగు పర్యాయాలు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది దాకా రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీ విజయం తర్వాత కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టడమే కాక రాజ్యసభలో హౌస్ లీడర్గా కూడా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో అటల్ బిహారీ వాజ్పేయితో పాటు ఆయన కూడా ఒకరు. పార్టీ అధ్యక్షుడిగా మూడుసార్లు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారిగా లోక్సభకు ఎన్నికై మొత్తం మీద ఏడు సార్లు ఆ పదవిలో ఉన్నారు. తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎక్కువ కాలం కేంద్ర హోంమంత్రిగా సేవలందించిన రికార్డు అద్వానీ పేరు మీదే ఉంది. అదే సమయంలో రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు దాకా దేశానికి ఉప ప్రధానమంత్రిగా కూడా అద్వానీ ఉన్నారు. విశేషం ఏంటంటే ఆ తర్వాత ఇప్పటిదాకా భారతదేశానికి ఏనాడు ఉప ప్రధానమంత్రి లేరు. ఈ రోజుకి మన దేశ ఆఖరి ఉప ప్రధానమంత్రి అంటే అద్వానీయే. రెండు వేల పంతొమ్మిది దాకా పార్లమెంట్ సభ్యునిగా అద్వానీ తన సేవలు అందించారు. బీజేపీ బలమైన రాజకీయ శక్తిగా ఎదగడంలో అద్వానీ పాత్ర ఎంతో కీలకమైనది. రెండు వేల పదిహేనులో పద్మవిభూషణ్ అందుకున్న అద్వానీ ఇప్పుడు దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న అందుకోబోతున్నారు.